సర్పంచ్ల పెండింగ్ బిల్లులో ఈ అసెంబ్లీ సమావేశంలో మా సమస్యను పరిష్కరించాలి. నిన్న జరిగిన బీసీ రిజర్వేషన్ 42% ఎట్లా ఆమోదించారో అసెంబ్లీలో, ఆ విధంగా మా సర్పంచులకు పెండింగ్ బిల్లుల మీద కూడా ఎమ్మెల్యేలు మంత్రులంతా మా బిల్లులు చెల్లించే విధంగా అట్లనే ఆమోదపరిచి పరిష్కరించాలి. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలోనే అభివృద్ధి పనులు అయినాయి. అదేవిధంగా చూసుకుంటే మేము కట్టిన డంపింగ్ యార్డులు కానీ, శ్మశాన వాటికలు కానీ, రైతు వేదికలు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, మన ఊరు మన బడి కార్యక్రమాలు కానీ, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలు కానీ, సీసీ రోడ్లు కానీ దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులు అభివృద్ధి పనులు చేసి అప్పుల పాలయ్యారు అనేది అందరికీ తెలుసు. కానీ ముఖ్యమంత్రి గారు గత మాకు 3 సంవత్సరాల కింద బిల్లులు వచ్చేది ఉన్నాయి అది ఇది అని ముచ్చట్లు చెప్తుండు. ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక ఇప్పటికీ 14 నెలలు అవుతుంది. 14 నెలల సంధి కనీసం మా గ్రామ పంచాయతీలకు రాష్ట్ర ఫైనాన్స్ నుంచి ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఇట్లా చూసుకుంటా పోతే అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇంకొకటి చెప్తుండు కేసీఆర్ గారు మీ సర్పంచుల గురువే, మీ గురువే పెట్టిపోయిండు అంటుండు. మరి అదేవిధంగా రాష్ట్రానికి కూడా ఇంత అప్పు ఉన్నదని చెప్తుండు. ఆ అప్పులకు వడ్డీలు కడుతున్నా అని చెప్పుకుంటుండు. కానీ మా సర్పంచుల పెండింగ్ బిల్లు చెల్లించే దాంట్లో వివక్ష చూపిస్తుండు. దీన్ని సరైంది కాదు. మేం చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి మా గ్రామాల్లో. మా గ్రామంలో గ్రామ పంచాయతీ భవనాలు వాడుకుంటలేరా, శ్మశాన వాటికలు వాడుకుంటలేరా, అదే రైతు వేదికలు వాడుకుంటలేరా, క్రీడా ప్రాంగణం వాడుకుంటలేరా, ఇట్లా మేము వేసిన సీసీ రోడ్ల పంట జనం నడుస్తలేరా? కానీ ఇవన్నీ ఏమో ఉపయోగపడాలి. కానీ ఇక్కడ మాత్రం మా సర్పంచులకు కేసీఆర్ పెట్టిపోయిన బకాయి అని చెప్తున్నావు. కానీ మరి మీరు పెట్టిన రాష్ట్రంలో వచ్చిన సంధి, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంధి మా సర్పంచుల బకాయి ఎందుకు ఇవ్వడం లేదు? అదేవిధంగా చూస్తే గతంలో నువ్వు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఇందిరా పార్క్ కాడ మీ సర్పంచులకు అన్యాయం జరుగుతుంది, మీ గౌరవంగా తలెత్తుకునేటట్టు మా ప్రభుత్వం వస్తే చూస్తామన్నారు. కానీ మీ తలెత్తుకునేటట్టు కాదు. ఇవాళ మేము ఊళ్ళల్లో ఉంటే తలదాచుకునే పరిస్థితి ఉంది, మేము ఉరితాళ్ళు వేసుకునే పరిస్థితులు ఉన్నది, విషం తాగే పరిస్థితులలో ఉన్నాం. అంటే ఇన్ని ఇబ్బందులు చెందుతున్నా ఇది ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. మరి ప్రజలలో మేము భాగస్వాములం కాదా? ఇది ప్రజాప్రభుత్వంలో ప్రజాప్రతినిధి లేకుండా పరిపాలన చేస్తున్న, గ్రామాల్లో పరిపాలన చేస్తున్న ఇది సరే అయిందా? కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి మా సర్పంచుల పెండింగ్ బిల్లు చెల్లించాలి. మేము ఎందుకంటే శాంతియుతంగానే గాంధీ మార్గంలోనే గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం కోసమే మేము పనిచేసిన సర్పంచులము. కానీ ఇవాళ మేము అన్నమా రామచంద్ర అంటూ హైదరాబాద్ నగరంలో మీ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ మేము అనేక మంది సూసైడ్ చేసుకుంటూ, ఆత్మహత్యలు చేసుకుంటూ, అనేక మంది ఇబ్బందులు పడుతూ మేము ఈ రోజు ఇక్కడ హైదరాబాద్ నగరాలకు మేము ప్రయాణించే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం గ్రహించి మా సర్పంచుల పెండింగ్ బిల్లు ఈ అసెంబ్లీ సమావేశంలో మాకు పరిష్కారం చూపెట్టాలి. బీసీ బిల్లు ఏ విధంగా ఆమోదపరిచిర్రో ఆ రకంగానే మా సర్పంచుల పెండింగ్ బిల్లుల మీద ఒక పరిష్కారం ఈ ప్రభుత్వం చూపాలి, ఎమ్మెల్యేలు మంత్రులకని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము కోరుతున్నాం. ఇది ప్రజా ప్రభుత్వం అని గొప్పగా చెప్పుకుంటున్న దాంట్లో మేము ప్రజలలో భాగస్వాములం కాబట్టి మా సమస్య పరిష్కరించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
సర్పంచ్ ఐక్యత!
వర్ధిల్లాలి.
సర్పంచ్ ఐక్యత!
వర్ధిల్లాలి.
పెండింగ్ బిల్ వెంటనే, పెండింగ్ బిల్ వెంటనే సర్పంచ్ ఐక్యత!
విడుదల చేయాలి. వర్ధిల్లాలి.